Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటి అంటే కనుక, సో వీడియో ఏంటి అని చెప్ప చెప్పబోయేదానికంటే కూడా ముందు ఒక గమనిక లాంటిది. సో దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. సో ఏంటది అంటే కనుక, ఈ వీడియోని మీ చుట్టుపక్కల పిల్లలు ఎవరు లేనప్పుడు మాత్రమే మీరు మాత్రమే ఒంటరిగా కూర్చొని చూడండి. వీలైతే హెడ్సెట్ పెట్టుకోవడానికి చూడడానికి హెడ్సెట్ పెట్టుకొని చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, సో భార్యాభర్త అన్నాక పెళ్ళి అయినప్పుడు ఎలా ఉంటారో వాళ్ళ లైఫ్ మొత్తం కూడా అలాగే ఉండరనమాట. సో మధ్యలో చాలా రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని ప్రైవేట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని మామూలు ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని అందరికీ చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనేటివి ఉంటాయి అన్నమాట. సో చెప్పుకునేటివి అంటే కనుక ఎవరో ఒకరు సాల్వ్ చేయగలుగుతారు, బట్ చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ కొన్ని అయితే ఉంటాయి కదా. సో వాటి వల్ల ఏంటంటే చాలా వరకు సఫర్ అవ్వాల్సి వస్తుందన్నమాట. సో అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ గురించి ఇవాళ వీడియోలో నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. సో ఇవి కనుక చిన్నపిల్లలు విన్నారనుకోండి, మేబీ వాళ్ళ మైండ్ మారిపోయేదానికి అవకాశం ఉంది. సో ఎందుకు అనవసరంగా వాళ్ళని డిస్టర్బ్ చేయడం చెప్పండి. ఇంకా అలాగే వాళ్ళు కనుక వింటే, ఏంటి మా అమ్మ ఇలాంటి వీడియో వింటా ఉంది, మా అమ్మకి ఈ ప్రాబ్లం ఉందేమో, లేదా మా నాన్న ఎందుకు ఈ వీడియో వింటున్నాడు అంటే మా నాన్నకి ఈ ప్రాబ్లం ఉందేమో అనేసి వాళ్ళు విన్న తర్వాత, వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదండి. సో అలా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఇలాంటి చిన్నపిల్లలకి దూరంగా ఉండి ఈ వీడియోని చూడడం చాలా సేఫ్ అనమాట, ఓకేనా? సో ఇంతకీ టాపిక్ ఏంటంటే కనుక, చెప్పాను కదా, భార్యాభర్తలు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాటిని ఎలా క్యూర్, ఎలా సమ్ ఎలా దూరం చేసుకోవాలి, ఎలా పరిష్కరించుకోవాలి అనేది తెలియదు అనమాట. సో అందుకే అలాంటి కొన్ని విషయాల గురించి చెప్తానన్నమాట. సో మీలో కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. ఇంకా అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
శ్రీ కేరళ దుర్గాంబిక జ్యోతిష భవనం, పండిత్ కిషోర్ శర్మ, ఇండియన్ ఫేమస్ వశీకరణ స్పెషలిస్ట్. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three. మీకు ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య కలహాలున్నా, వశీకరణం, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ముల గొడవలు, అన్ని సమస్యల నుండి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చూపబడును. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలైనా పరిహారం చేయబడును. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three.
So ప్రతి భార్య కూడా ఇప్పుడు నేను చెప్తున్నటువంటి తప్పుని ఖచ్చితంగా చేస్తుందండి. సో ఒకసారి రెండుసార్లు కాకపోయినా ఎన్నోసార్లు చేస్తూనే ఉంటారు ఈ విషయం, ఈ తప్పు అనేది. సో ఏంటి అది అంటే కనుక, నైట్ అయితే కనుక మామూలుగా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఆ పర్సనల్ వర్క్ అనేది కామన్ అనమాట. బట్ ప్రతి భార్య ఏం ఆలోచిస్తుందంటే, సో నాతో ఈ అవసరం ఉన్నప్పుడు వచ్చాడు కదా నా హస్బెండ్ నా దగ్గరికి, సో నాకేమేమి కావాలో ఇప్పుడే అడుగుదాం, ఇప్పుడు అడిగితే కనుక తప్పకుండా నా మాటకి ఊ అని చెప్పేస్తాడు, నాకు అన్నీ ఇవ్వాల్సినవి ఇచ్చేస్తాడు అనే ఒక ఉద్దేశంతో ఆ టైంలో హస్బెండ్ని అడుగుతారనమాట, ఏమండి నాకు అవి కావాలి ఇవి కావాలి, మీరు ఇలా చేయండి అలా చేయండి, లేదా నా ప్రాబ్లం ఇది అనేసి చెప్తారనమాట. బట్ చాలామంది హస్బెండ్స్ ఏంటంటే దానికి ఒప్పుకునే వాళ్ళైతే కనుక సరే అని చెప్పేసి ఆమె ప్రాబ్లమ్ని పరిష్కరిస్తారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక భర్త అంటే కనుక బయటకు వెళ్ళి ఎన్నో రకాలైన ప్రాబ్లమ్స్ తోటి విసిగెత్తిపోయి ఇంటికి వచ్చి వాటి నుంచి కొంచెం రిలాక్స్ కోరుకునేదానికి మీతో అలా చేస్తారనమాట. బట్ మీరు కూడా ఆ టైంలో అలా విసిగించారనుకోండి, తనకి ఎంత కోపం వస్తుందో చెప్పండి. ఛీ అసలు నాకు ఇది వద్దు, ఏమీ వద్దు, నీ డిమాండ్లు నాకు వద్దు, నీతో వచ్చే సుఖము నాకు వద్దు అనేసి విసిగించుకునేస్తారనమాట. సో అది పైకి చెప్పలేకపోయినా అప్పుడేమో మీ ముందు నో చెప్తే మీరు ఎక్కడ ఫీల్ అవుతారు అనేసి ఆ సరేలే అని చెప్పేసి ఆ పని కాస్త చేసేస్తారనమాట. చేస్తారు, బట్ అది సాటిస్ఫైడ్గా చేయరనమాట, ఏదో నామకే వాస్తే అలా చేస్తారనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే మీరేమో నెక్స్ట్ డే కోసం ఎదురు చూస్తారు, నేను అడిగింది నాకు తీసేస్తారు, నా ప్రాబ్లమ్ని పరిష్కరిస్తారనేసి. బట్ అక్కడ ఏంటంటే అది మనస్ఫూర్తిగా వాళ్ళు ఒప్పుకుని ఉండరు కాబట్టి పొద్దున్నే దాని గురించి మర్చిపోతారు. ఒకవేళ మళ్ళీ మీరు గుర్తు చేసినా కూడా ఈరోజు కుదరదులే రేపు చూద్దాంలే అంటారనమాట. సో ఇలా పోస్ట్ పోన్ చేస్తారు, మీ కోరిక అనేది తీరదనమాట. సో అందుకోసమే ఏంటంటే ఇప్పుడు నేను ఒక చిట్కా చెప్తాను, దీన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ కోరికని నెరవేరుస్తారు మీ హస్బెండ్స్. సో ఏం లేదండి, ఇప్పుడు మీతో ఆ వర్క్ కోసం వస్తారు కదా హస్బెండ్, సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే సో తన కోరికని పూర్తిగా నెరవేర్చండి. అంటే హార్ట్ఫుల్గా మీరు కూడా అక్కడ యాక్టింగ్ చేయకుండా, అక్కడ ఏదో నామకే వాస్తే ఆ వర్క్ చేయకుండా మనస్ఫూర్తిగా చేసి తనతో సంతోషంగా ఉండి తనకి ఏమంటారు రిలాక్స్ని కలిగించండి. సో తన కోరిక మొత్తం కూడా తీరితే కనుక అది కూడా మంచిగా ఫుల్ సాటిస్ఫైడ్ అనుకోండి. ఆ వర్క్ అయిపోయిన తర్వాత అయినా సరే ఏమండి నాకు ఇది కావాలి, నాకు ఇలా కావాలనిపిస్తుంది ఇవ్వండి, లేదంటే నాకు ఇలా ప్రాబ్లం ఉంది దాన్ని పరిష్కరించండి, సంథింగ్ మీకు ఉన్నటువంటి <laughs> ప్రాబ్లమ్స్ మొత్తం గురించి కూడా చెప్పండి. అది కూడా డిమాండ్ చేస్తున్నట్లు చెప్పకండి, నెమ్మదిగా ప్రేమగా కొంచెం అలా హార్ట్ మీద చేయి వేసి అట్లా నిమురుతూ, లేదా తల్లో చేయి వేసి అట్లా నిమురుతూ అట్లా చెప్పారనుకోండి, ఏ హస్బెండ్ అయినా సరే దాని గురించి ఆలోచిస్తాడనమాట. సో ఎందుకంటే మీరు అక్కడ రిలాక్స్ని కలిగించారు కాబట్టి తను కూడా సరే ఆలోచించడానికి అక్కడ మైండ్ అనేది ఫ్రీ అయ్యి ఉంటుంది కాబట్టి ఆలోచిస్తారనమాట. నెక్స్ట్ డే దాని గురించి బాగా గుర్తుపెట్టుకొని మీరు అడగకపోయినా దాన్ని నెరవేర్చడానికి ట్రై చేస్తారనమాట. సో తప్పకుండా ఇలా చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక ప్రతి ప్రతి ఒక్క భార్యాభర్తలు కూడా ఇది చేస్తూనే ఉంటారు. సో అదేంటంటే కనుక ఇప్పుడు పిల్లల గురించి చెప్తున్నాను. సో పిల్లలు నిద్రపోయారులే అనే ఒక భ్రమలో ఉండి వీళ్ళు ఆ వర్క్ చేస్తారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మీ మూలాన మీ పిల్లలకి అదంటే ఏంటి అనేది అర్థమవుతుంది. సో దానివల్ల ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉండే పిల్లలకైతే ఏంటోలే అనుకుంటారు. బట్ ఐదు ఆరు సంవత్సరాలు ఉండే పిల్లలు ఏంటంటే ఏంటది వాళ్ళు ఏం చేస్తున్నారు అమ్మా నాన్న మనం చేద్దాం అనేసి, ఒకవేళ వాళ్ళ ముందే చేస్తే ఏమంటారు అనే ఒక భయంతో, లేదా వాళ్ళ ముందే చేసే వాళ్ళు ఉన్నారు, లేదంటే అమ్మా నాన్న లేనప్పుడు బయట పిల్లలతో ఆడుకునేటప్పుడైనా అట్లా చేసే వాళ్ళు ఉన్నారనమాట. సో అందుకోసమే మీరు పిల్లలు పక్కాగా నిద్రపోయారు అన్నప్పుడే చేయండి. అది కూడా మీరు వేరే రూమ్లోకి వెళ్ళటం లేదా పిల్లల్ని వేరే రూమ్లో పడుకోబెట్టడం. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ పిల్లల లైఫ్ అనేది పాడవకుండా ఉంటుంది. అట్ the same time మీరు కూడా సేఫ్గా ఉంటారనమాట. సో మీకు ఆ ఫీలింగ్స్ అనేటివి కూడా ఫుల్ఫిల్ అవుతాయన్నమాట. అంటే పిల్లలు చూసేస్తారో ఏమో, వాళ్ళు లేసేస్తారో ఏమో అనేసి భయంతో ఎవరు కూడా ఆ వర్క్ అనేది ఫుల్గా సాటిస్ఫైడ్గా ఉంటారనమాట. సో చేయలేరు. కాబట్టి పిల్లలు వేరే రూమ్లో ఉండి వాళ్ళు పూర్తిగా నిద్రపోయారు అంటే ఎవరిష్టం వాళ్ళది పూర్తిగా తీరుతుంది కదా. సో దాని గురించి చెప్తున్నాను. సో తప్పకుండా ఇలా చేయండి, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే కనుక, ఇప్పుడు భార్య భర్త అన్నాక ఆ బంధం అనేది చాలా పవిత్రమైనదండి. ఆ పవిత్రమైన బంధం అనేది కలకాలం వందేళ్ల పాటు కంటిన్యూగా ఉండాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా. అంటే అందులో చాలా రకాలైన మెలకువలు తెలిసి ఉండాలి. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా దాన్ని ఈజీగా పరిష్కరించుకునే విధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్కి భర్తకి ఏదైనా బాగాలేదు అంటే దాన్ని సగ భాగం అంటే ఆ పెయిన్ మొత్తం కూడా సగం భార్య భరించేటట్టు ఉండాలన్నమాట. అదేవిధంగా భార్యకి ఏదైనా బాగాలేకపోతే భర్త కూడా సగం భరించేటట్టు ఉండాలన్నమాట. కానీ ఇప్పుడుండే జనరేషన్లో ఏంటంటే చాలా వరకు జనాల్ని మనం చూస్తూనే ఉంటాం. అఫ్ కోర్స్ మీ లైఫ్లో కూడా ఇది జరిగే ఉంటుంది. సో ఇప్పుడు భర్తకి ఆ పర్సనల్ ఫీలింగ్ వచ్చిందనుకోండి, అప్పుడు మాత్రమే నేను నీ భర్తని, నీకు కావాల్సినటువన్నీ నేను ఇచ్చేటోన్ని, నాకు కావాల్సినవన్నీ నువ్వు ఇచ్చేదానివి అన్నట్టు బిహేవ్ చేస్తారు. కానీ మామూలు టైంలో, I mean ఇప్పుడు ఆ వర్క్ కాకుండా ఇప్పుడు డే టైమే అనుకోండి, అప్పుడు మాత్రం భార్యకి ఏదన్నా ప్రాబ్లం వస్తే దాని గురించి పెద్దగా పట్టించుకోరనమాట. సరేలే నువ్వు చేయి చేయి, నేను మగాని, నేను అట్లా చేయకూడదులే అన్నట్లుంటారు. ఇంకా కొంతమంది లేడీస్ కూడా అంతే అనమాట. జన్ నువ్వు మగాడివి కదా, నువ్వు మాత్రమే చేయాలి ఆ పని, నేను చేయకూడదు. సో నీకు ఇలా అయ్యిందంటే చీ నేను ఎట్లా చేయాలి అన్నట్టుగా అసహించుకుంటారనమాట. భర్తకి ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే దాని గురించి పెద్దగా పట్టించుకోరు, సో సరిగ్గా వాళ్ళని కేర్ తీసుకోరనమాట. ఎందుకంటే వాళ్ళని అసహించుకోవడమో లేకపోతే ఏదో కొంచెం అంటరాని వ్యక్తిలాగా చూడటమో అట్లా చేస్తారనమాట. సో అలా ఉంటే కనుక ఏమవుతుందంటే నా భార్యకి నాతో అవసరం కోసమే నాతో ఉంది అన్నట్లు ఆలోచిస్తారు. నా భర్త నా దగ్గరికి ఆ పని కోసమే వస్తున్నాడు, ఆ పడక సుఖం కోసమే నాతో ఉంటున్నాడు, ఇంకా లేకపోతే నన్ను అసలు పట్టించుకోడు, నన్ను వదిలేస్తాడు అనే భ్రమలో భార్య ఉండిపోతుంది. ఈ విధంగా భర్త ఉండిపోతాడనమాట. సో అందుకోసమే మీ పర్సనల్ వర్క్లోనే కాకుండా నార్మల్ లైఫ్లో కూడా మీరిద్దరు చెరుసగ భాగం అన్నట్టుగా ఫీల్ అవ్వాలి. ఎంతైతే ఫీల్ అవుతారో అంతకు డబల్ ప్రాక్టికల్గా కూడా చెయ్యాలన్నమాట, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకొంతమంది ఎలా ఉంటారంటే భార్యాభర్త అంటేనే డైలీ ఆ వర్క్ చేయాలి సో అన్నట్టు ఫీలింగ్ తోటి రోజు అలాగే ఉంటారనమాట, రోజు అలాగే చేస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే సరైన టేస్ట్ అనేది దాంట్లో కనిపించక భర్త కావచ్చు భార్య కావచ్చు విసిగించుకునే అవకాశం ఉందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను చూడండి, ఇప్పుడు మీరు వారానికి ఎనిమిది రోజులు కదా, సో ఈ ఎనిమిది రోజులు చేస్తున్నారనుకోండి, నెక్స్ట్ వారం ఏమనిపిస్తుందంటే ఏముందిలే ఇందులో టేస్ట్ లేదు పాడలేదు అన్నట్టు ఫీలింగ్ తోటి పెద్దగా పట్టించుకోరు. సరిగ్గా మీరంటే ఒక ఇది అనేది కలగదనమాట. ఓకేనా? నెక్స్ట్ అదే ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఇలా చేశారనుకోండి, వీక్లీ రెండు సార్లు ఇట్లా చేస్తే కనుక ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ అనేటివి పెరుగుతాయి. అట్ the same time అది చేసిన ప్రతిసారి కూడా ఇంట్రెస్ట్ తోటి చేస్తారనమాట. ఏదో నామకే వాస్తే కాకుండా, ఏదో మిషన్లతో చేసినట్టు కాకుండా మనస్ఫూర్తిగా చేస్తారు. చేసిన ప్రతిసారి కూడా ఇంట్రెస్టెడ్గా చేస్తారనమాట. ఓకేనా? సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye friends.